Jaganmohan Reddy గారితో పోటీ పడే స్థాయి నీది కాదు లోకేష్. మీ నానే పోటీ పడలేక 10 మందిని వెంటేసుకొని వస్తానంటున్నాడు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారితో పోటీ పడేదేంటి? నువ్వు పోటీ పడాల్సింది ఎవరితో? నీ అన్నైనటువంటి పవన్ కళ్యాణ్, అంటే దత్తపుత్రుడు, మీ తండ్రికి దత్తపుత్రుడుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్తో నువ్వు పోటీ పడాలి. పవన్ కళ్యాణ్తో పోటీ పడాలి. పవన్ కళ్యాణ్ ఎందుకంటే 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయాడు, నువ్వు ఒక చోట పోటీ చేసి ఓడిపోయావు. ఎందుకంటే మీ జీవితంలో ఇద్దరు ప్రజాక్షేత్రంలో ఇప్పటివరకు ఎమ్మెల్యే కాలేదు కాబట్టి మీరు పోటీ పడాల్సింది వాళ్ళతో, జగన్మోహన్ రెడ్డి గారితో కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఎంపీ అయినా ఆ ఎంపీ పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చి సొంతంగా పార్టీ పెట్టుకొని 5,40,000 ఓట్ల మెజార్టీతో పార్లమెంటుకి ఎన్నికై 2 సార్లు ఎంపీ, 2 సార్లు ఎమ్మెల్యే, ప్రతిపక్ష నాయకుడు, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఏదైతే ఈరోజు రేపు 175కి 175 స్థానాలను గెలిపించుకోబోతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు పోటీ పడేది జగన్మోహన్ రెడ్డి గారితో పోటీ పడే స్థాయి ఇంకా నీకు రాలేదు. నువ్వు యాత్రలు చేసేసావు, ఆ యాత్రల వల్ల నారా లోకేష్ ఏదో నాయకుడు అయిపోయాడని చెప్పి ఎల్లో మీడియాలో వాళ్ళు చేస్తున్న ప్రొజెక్షన్ చూస్తుంటే గుర్తొస్తుంది. అంటే 4 మీడియా సంస్థలు లోకేష్ నాయకుడు అంటే నాయకుడు అయిపోరు. నాయకుడు అంటే ప్రజల్లో నుంచి రావాలి, ప్రజలకు భరోసా కల్పించాలి. మీ నాన్నలాగా మీడియా ప్రొజెక్ట్ చేసేసి మీ నాన్న నాయకుడు అని చూపిస్తే మీ నాన్న నాయకుడు కాదు, మీ నాన్న ఎప్పుడు వెన్నుపోటుదారుడే. సో నువ్వు కూడా అంతే, నువ్వు నాయకుడు, నువ్వు నిప్పు అని ప్రొజెక్ట్ చేస్తే నువ్వు నిప్పు కాదు, నువ్వు ఎప్పుడూ జీవితాంతం పప్పువే. నీ జీవితంలో నువ్వు ఎమ్మెల్యే కాలేవు. అడ్డదారిలో ఎమ్మెల్సీ తీసుకొని మంత్రి అయినాక అదే అక్కడే పోటీ చేస్తేనే ఎమ్మెల్యే కానాడివి, ఇప్పుడేదో యాత్రలు చేస్తే ఎమ్మెల్యే అయిపోతావని అనుకుంటే ఇంతకంటే హాస్యాస్పదం ఇంకోటి లేదు. వీరందరూ అంట కలిసి వస్తున్నారంట, కలిసి వచ్చేసి రేపేదో ఏదో ఉమ్మడి కార్యాచరణ రూపొందిస్తారంట, పెద్ద బహిరంగ సభ పెట్టి. ఏం చేస్తారు ఉమ్మడి కార్యాచరణ? మీ నాన్న పాదయాత్ర చేసి కొన్ని హామీలు ఇచ్చాడు. అప్పుడు ఆ హామీల ద్వారా అధికారంలోకి వచ్చారు. అప్పుడు 650 హామీలు ఇచ్చి 650 హామీలో ఏ ఒక్క హామీ అమలు చేయనటువంటి మీరు, ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ఇంటర్నెట్ నుంచి తీసిపడేసినటువంటి మీరు, ఏదైతే రైతులకు అన్ని రుణాలన్నీ మాఫీ చేస్తాం, డ్వాక్రా రుణాలని మాఫీ చేస్తామని చెప్పి అనేక రకాల వాగ్దానాలు ఇచ్చి, దానికి ఇదే దత్తపుత్రుడు ఆ రోజు బహిరంగ సభల్లో చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ప్రతి హామీకి నాది బాధ్యత అని చెప్పి ఆ హామీ ఒక్కడు కూడా అమలు చేయకుండా 5 ఏళ్ల పాటు అధికారాన్ని ఎంజాయ్ చేసి ఏదైతే ప్రజలు మిమ్మల్ని దించేస్తే హైదరాబాద్లో శాశ్వత నివాసం కట్టుకొని అక్కడ ఉంటున్న మీరు, మీ నాన్ లోకల్ అందరూ ఇప్పుడు వచ్చి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలను మోసం చేయడానికి వచ్చి మళ్ళీ ఏదో మేనిఫెస్టోలను ఇచ్చి ఉద్ధరించడానికి వస్తారంట. నేను అడుగుతా ఉన్నాను సూటిగా, ప్రజలకు కూడా ఒకటి గమనించమని చెప్తా ఉన్నాం, వీళ్ళందరూ నాన్ లోకల్స్. సో వీళ్ళు యాత్రలు చేసినా, ఎందుకంటే అప్పుడప్పుడు వచ్చి యాత్రలు చేసి మళ్ళీ వెళ్ళిపోతారు. నారా లోకేష్ శాశ్వత నివాసం ఎక్కడ? హైదరాబాద్. చంద్రబాబు నాయుడు గారి శాశ్వత నివాసం హైదరాబాద్. పవన్ కళ్యాణ్ గారి శాశ్వత నివాసం హైదరాబాద్. మా మీద, మన రాష్ట్రం మీద, మన రాష్ట్ర ప్రభుత్వం మీద, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద నిరంతరం విషం కక్కుతున్నటువంటి ఆ TV5 నాయుడు శాశ్వత నివాసం హైదరాబాద్, అతని ఓటు హక్కు హైదరాబాద్. ఈనాడు రామోజీరావు ఓటు హక్కు హైదరాబాద్, అతని శాశ్వత నివాసం హైదరాబాద్. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ శాశ్వత నివాసం హైదరాబాద్, అతని ఓటు హక్కు హైదరాబాద్. వీళ్ళందరూ తెలంగాణ. వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ఉద్ధరిస్తారంట. వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడతారంట. వీళ్ళు ఏదో దీనికోసం ఒక కార్యాచరణ రూపొందిస్తారంట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రోజు అడుక్కుతుందని చెప్పి విష ప్రచారం చేసే వీళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ద్రోహులు. వీళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాశనాన్ని కోరుకునే వాళ్ళని మాత్రం మరోసారి స్పష్టంగా చెప్పబోతున్నాం. వీళ్ళందరూ కలిసి వస్తే కొన్ని చోట్ల ఏమైనా డిపాజిట్లు వస్తాయేమో, అంతకుమించి ఏ ఒక్క అసెంబ్లీ సీటు కూడా గెలిచేటటువంటి అవకాశం తెలుగుదేశానికి కానీ జనసేనకు కానీ వీళ్ళెవ్వరికీ లేదు.